అధ్యక్ష, ఇంత సీరియస్ ఇష్యూ అయి ఉంటే బీఏసీలో పెట్టాల్సింది, పెట్టలేదు. ఇప్పుడు ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష? 4000 కోట్లు పెండింగ్ ఉంది. కోవిడ్ అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని అడుగుతున్నారు. తల్లి, ఇది బాగాలేదమ్మా, బాగాలేదు ఇది.
ప్లీజ్
కోవిడ్ అప్పుడు 644 కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద 3000 కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద 8,900 కోట్లు పెండింగ్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం
నా చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. 24-25 చూస్తే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1200 కోట్లు రిలీజ్ చేశాం.
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న 1400 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం, మీరు 4000 కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా? 4000 క్రోర్స్, 4000 కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు, 4000 కోట్లు.
లేదండి లోకేష్ గారు, క్లోజ్ చేయండి
కోవిడ్ 644 కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్.